ఈనాడు గ్రూప్ చైర్మన్ రామోజీరావు గారి చిత్రపటానికి శ్రీనివాస్ పత్రికా రంగంలో రారాజు జనసేన విశాఖ నగరాధ్యక్షులు సౌత్ ఎమ్మెల్యే వంశీ కృష్ణ శ్రీనివాస్ గారి కార్యాలయంలో ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు సంతాప సభ నిర్వహించారు రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉంటూ గడిచిన యాభై సంవత్సరాలుగా పత్రిక మీడియా రంగంలో తనదైన ముద్ర వేసుకున్న రామోజీరావు మరణం తీవ్ర దిగ్భాంతిని కలిగించిందని అన్నారు పత్రికా రంగంతో పాటు వస్త్ర చీట్స్ పచ్చళ్ళు రంగాల్లో తనదైన ముద్ర వేసుకున్న రామోజీరావు లేని లోటును తీర్చలేనిది అని విశాఖ సౌత్ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ అన్నారు ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం పత్రికా రంగంలో మీడియా రంగంలో రారాజుగా ఉండి మరి ఈరోజు మన మధ్య రామోదేవి గారు లేరు ఆయన యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని ఆయన కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాం దురదృష్టం ఏంటంటే వచ్చే ఆగస్టుకి ఆ పత్రిక పెట్టి యాభై సంవత్సరాలు అవుతుంది మరి ఆయన మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం ఎంతో మందిని జర్నలిస్టులని ఈ రాష్ట్రంలో అద్భుతమైనటువంటి న్యూస్ని ప్రజలకు కావాల్సినటువంటి మంచిని వాళ్ళ చూపించినటువంటి సంస్థ ఈనాడు ఈనాడుకు ఒక బ్రాండ్ ఉంది ఆయన క్రమశిక్షణే బ్రాండ్ అలాంటి వ్యక్తి వాళ్ళు మన మధ్య లేరు మరి మీలో అందరూ చాలామంది కూడా ఈనాడు జనరల్ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు క్రమశిక్షణ మారు పేరు రామోజీవారు కాబట్టి ఆయనకి రెండు నిమిషాలు మౌనం పాటించాలని చెప్పేసి మీ అందరినీ కోరుతున్నాను 아마야. 해 나머지. 해 나머지. 이사람이야. 이사람이야. 안나. 안나. 이게 뭐라고 쓰는 샘이야?